వాళ్ళకు తినడానికి భోజనం లేకపోవచ్చు, వాళ్ళకు ఉండడానికి మంచి ఇల్లు లేకపోవచ్చు, వాళ్ళకు కోట్ల రూపాయల ఆస్తులు లేకపోవచ్చు, కానీ వాళ్ళకు తెలుసు వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, ఇప్పుడు భూమి పైన ఎందుకున్నారు, ఎక్కడికి వెళ్ళబోతున్నారు, వారికి బాగా తెలుసు. గ్లోరీ! బ్రదర్, మన పేరుపై ఉన్న ఆస్తులు కాదు మనకు సెక్యూరిటీ, మనకున్న ఆస్తులు కాదు. అదిగో బీరువాలో దాచుకున్నవే 7 వారాల నగలు, అది కాదు, అది కాదు, అది కాదు. అదిగో నీకున్నాయే పొలాలు, తోటలు, అవి కాదు, అది కాదు. నీకున్నాయే ఇల్లులు, అది కాదు. నీకున్నాయే ఆస్తుపాస్తులు, అవి కాదు. నీ సెక్యూరిటీ వాక్యంలో ఉన్నది.